నమస్తే, welcome to Kiran T V Bhakthi. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
సుకేష్ శర్మ గారు, ప్రాబ్లమ్స్లోకెల్లా అతి పెద్ద ప్రాబ్లంగా ఫీల్ అయ్యే పెద్ద ప్రాబ్లం వచ్చేసి ఆర్థికం. ఆర్థికంగా బాగుంటే అన్నీ బాగున్నట్టే అని అనుకుంటుంటాం. సో అప్పులు ఎక్కువ ఉన్నా, లేకపోతే ఏమంటారు ఒక పర్ఫెక్ట్ జాబ్ చేయకపోయినా ఫైనాన్షియల్ క్రైసిస్లో మునిగిపోతూ ఉంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఏమైనా రెమెడీ ఉందా? అంటే ఈ రెమెడీ వల్ల ఆర్థికంగా మనం స్టేబుల్ అవుతాము అని అనుకునేది ఏదైనా ఉందా?
చాలా ఈజీ వే ఒకటి ఉందండి. దాని చాలా ఈజీ వే ఏంటంటే, మనకు రావాల్సినటువంటి బకాయిలు, అంటే ఎవరో మనకు డబ్బులు మనం ఇచ్చాము, అవి మనకు రావాలి.
ఈజీ వే. ఓకే, ఇది కూడా ఒక ప్రాబ్లమే. చాలామంది వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పేసి వడ్డీ వస్తుందని చెప్పి ఏదో ఇస్తారు, లేదా ఇన్ ఇంకేదో సిచ్యువేషన్లో ఇస్తారు. కానీ ఆ మొండి బాకీలు అసలు రానే రావు. అది కూడా మనకు చాలా కమెంట్స్ వస్తాయి.
ఇప్పుడు అదే ఇప్పుడు ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో రెండు రకాలండి. ఒకటి, మనం అప్పిస్తాం, ఎవరికైతే అప్పిస్తామో వాళ్ళు మనకి ఇవ్వకపోవడం ఒకటి. రెండు, మనము అప్పు తీసుకొని కట్టలేకపోవడం. అది బ్యాంక్ అవ్వచ్చు, ప్రైవేట్ ఫైనాన్స్ అవ్వచ్చు.
ట్రూ,
అట్లీస్ట్ ఆఫీసులో మనం ఎంత వర్క్ చేస్తున్నప్పటికీ కొంతమందికి శాలరీస్ కూడా సరిగ్గా రావు.
అవును,
అది కూడా ఒక ఆర్థికమైన సమస్య.
సమస్య. అవును.
ఇలాంటివి సమస్యలన్నింటిలో రెండు రకాల మార్గాలు ఉన్నాయండి. ఒకటి, మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు అంటే త్వరగా మన బ్యాంక్ ఈఎంఐస్ కావచ్చు, మనకు రావాల్సినటువంటి శాలరీస్ త్వరగా రావాలి అన్నా, మనం ఎవరికైనా అప్పులో ఉంటే ఆ అప్పులన్నీ మన అప్పులన్నీ త్వరగా క్లియర్ కావాలి అని అంటే కృష్ణ తులసి మీ అందరికీ తెలిసిందే. ఆ కృష్ణ తులసిని మనీ పర్సుల్లో, మగవాళ్ళు అయితే మనీ పర్సుల్లో, ఆడవాళ్ళు అయితే వాళ్ళ యొక్క హ్యాండ్ బ్యాగ్లో మంగళవారం మంగళవారం ధరించాలి.
అంటే మంగళవారం రోజు ముందు రోజు తెంపి పెట్టుకోవాలి, దాంట్లో ఫ్రెష్ది ఉండాలి.
మంగళవారం రోజే ఉదయం స్నానం చేసి ఆ తులసి మాతకు నమస్కారం చేసుకొని ఎన్మోలే సర్వతీర్థాని ఎదగ్రే సర్వదేవత అని తులసిని ధ్యానించి, అమ్మ నా యొక్క ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దుకొనుటకు నిన్ను నేను తుంచుతున్నాను అని నమస్కారం చేసుకొని తులసి దళములు అంటే రెండు ఆకులతో కూడినటువంటి దళాన్ని తులచి ఒక చిన్న జిప్ కవర్ లాంటి దాంట్లో పెట్టుకొని దాన్ని మనీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకుంటూ ఉండాలి. మరునాడు ఉదయము ఇదే తులసి తీసేసి దాన్ని అదే తులసి చెట్టు యొక్క మూదల్లో వేయాలి.
చెట్లు
ఇలా నెలలో నాలుగు మంగళవారాలు ఇలా వేస్తూ ఉంటే ముందు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులు నీళ్ళలా ఖర్చు అవ్వకుండా నిలబడతాయి. చాలామందికి ఉండే సమస్య ఏంటంటే, గురువుగారు నెల తిరిగేటప్పటికీ లక్ష రూపాయలు సంపాదిస్తున్నాము, బట్ అవన్నీ ఏమయ్యాయో అన్నీ లెక్కలు తెలియట్లేదు, స్థిరంగా ఉండట్లేదు, డబ్బులు ఇలా వస్తున్నాయి ఇలా ఖర్చు అయిపోతున్నాయి అని అంటారు.
అవును, ఖర్చు అయిపోతూ ఉంటాయి.
ముందు ఈ సమస్య ఆగిపోతుంది. ముందు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఖర్చు అవ్వకుండా ఆగుతాయి. రెండు, వీళ్ళకు రావాల్సినటువంటి శాలరీస్ కావచ్చు, వీళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు కావచ్చు, అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి త్వర త్వరగా వీళ్ళకు వస్తూ ఉంటాయి. అయితే దీంట్లో మన భారతదేశం అసలు ఈ రహస్యం మర్చిపోయింది. కానీ ఇప్పటికీ మీరు నెట్లో సెర్చ్ చేసినా కానీ మెక్సికో నగర ప్రజలు, తర్వాత జర్మనీ అండ్ జపాన్, ఈ మూడు కంట్రీసు వాళ్ళ మనీ పర్సుల్లో ఇప్పటికీ తులసిని ధరిస్తారు.
అవునా?
ఆర్థిక సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ యొక్క కృష్ణ తులసిని తీసుకొని వాళ్ళ యొక్క మనీ పర్సుల్లో మంగళవారం రోజు మాత్రమే పెట్టాలి.
రైట్.
ఇలా పెట్టుకుంటే వాళ్ళ యొక్క ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే వాళ్లకు రావాల్సినటువంటివి, ఇక అంటే వాళ్ళ వాళ్ళు తీర్చుకునేటటువంటి అప్పులు కానీ ఇవి.
అయితే ఇక్కడ
ఇక మొండి బకాయిలు మీరు అన్నారు కదా, ఈ మొండి బకాయిలు మనం డబ్బులు ఇచ్చాము, వాళ్ళు మనకు తిరిగి ఇవ్వట్లేదు, విసిగిస్తున్నారు. అలాంటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మారేడు దళాలు,
అంటే బిల్వం
బిల్వం మారేడు దళాలు ఏవైతే ఉన్నాయో ఈ మారేడు దళాలను అమావాస్య రోజున తీసుకొని ఆ మారేడు దళాలు మూడు ఆకులు, మూడు దళాలు ఉంటాయి కదా, అందులో
మనకి మామూలుగా ఎక్కడైనా కనిపించేది అదే కదా. ఓకే.
ఆ మధ్యలో ఉండేటటువంటి దళం పైన ఎవరైతే మనకు డబ్బులు ఇవ్వాలో వాళ్ళ యొక్క పేరు పైన వాళ్ళ పేరు నుంచి కింద ఆరో మార్క్ రాసి కింద మన పేరు రాసి శ్రీగంధంతో దానిమ్మ పుల్లతో రాయాలి. దానిమ్మ పుల్లతోని శ్రీగంధం తీసుకొని ఆ శ్రీగంధంతో పేర్లు రాసి దానిని తీసుకొని దగ్గరలో ఉండేటటువంటి శివాలయంలో శివలింగం మీద ఇలా బోర్లు ఇచ్చి వాళ్ళ పేర్లు శివలింగానికి తగిలే విధంగా బోర్లు ఇచ్చి నమస్కారం చేసుకొని రావాలి. ఇలా వస్తే డబ్బులుండి కూడా ఇవ్వకుండా మనల్ని బాగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళ యొక్క మనస్తత్వాలు మారి త్వరగా వచ్చి మనకు డబ్బులు ఇస్తారు వాళ్ళు.
ఓకే. సో కానీ ఇక్కడ నాకు ఒక డౌట్ ఏంటంటే, మీరు చెప్పిన రెండు కూడా మంగళవారం రోజు అసలు ఆడవాళ్ళు మామూలుగానే ఆడవాళ్ళు తులసి తెంపొద్దు అని అంటూ ఉంటారు కదా, మరి ఆ మంగళవారం రోజు ఎలా తెంపుతాం? అసలు మంగళవారం రోజు తులసి చెట్టుని ముట్టొద్దు అని కూడా అంటూ ఉంటారు.
ఆర్థిక విషయాల్లో అప్పులకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ అన్నీ, ధనానికి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా మంగళవారం కుజుడు అధిష్టాన దైవం, ఇవన్నీ కూడా కుజుని యొక్క డిపార్ట్మెంట్.
రుణ, రోగ, శత్రు, ధనము, అప్పులు ఇవన్నీ కూడా కుజునికి సంబంధించినటువంటివి. అందుకే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు కానీ, సంతానపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా మంగళవారం రోజే ఆ తులసి మాతను పూజించి దాన్ని తీసుకొని ఆ రోజంతా వాళ్ళ యొక్క మనీ పర్సులో వాళ్ళ దగ్గర పెట్టుకొని మర్నాడు ఉదయం అదే తులసి చెట్టు దగ్గర పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే వీళ్ళ యొక్క నెగిటివ్ ఎనర్జీలు, దరిద్రాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఈ తులసి వృక్ష ఈ తులసి దేవత తీసేసుకొని దాన్ని మళ్ళీ నిర్వీర్యం చేస్తుంది.
ఓకే, సో ముట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు అంటారు. అమావాస్య రోజున కూడా మీరు చెప్పిన ఇంకొక రెమెడీ డబ్బులు వచ్చేది మారేడు దళాలు, అది కూడా ఏం పర్వాలేదు అంటారు, తెంపొచ్చు.
మారేడు దళాలు అమావాస్య రోజున పరమేశ్వరుడి మీద ఈ యొక్క నేను చెప్పిన విధంగా పైన ఎవరైతే మనకు డబ్బులు ఇవ్వారో వారి పేరు, కింద ఆరో గుర్తు పెట్టుకొని కింద మన పేరు రాసి శ్రీగంధముతో దానిమ్మ పుల్లతోని వారి పేరు రాసి అది పరమేశ్వరుడి యొక్క శివలింగానికి తగిలిచ్చి సాయంత్రం పూట ప్రదోష సమయం. దీనికి ఇంకొక విషయం ఏంటంటే ఆరు నుంచి ఎనిమిది గంటల లోపల ఉండేటటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయంలోనే పరమేశ్వరుడి యొక్క లింగం మీద ఈ ఆకు పెట్టాలి. వీళ్ళు
రైట్, సో ఆకు ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు అంటారు.
పత్రికి తప్పులేదమ్మా, దాన్ని మళ్ళీ కడిగి మళ్ళీ వాడుకోవచ్చు.
అలాగే, ధన్యవాదాలు.